నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీ పేరు?
ఆరుట్ల గోవర్ధన్ రెడ్డి.
ఈ విలేజ్ పేరు ఏం పేరు sir?
Dammannapeta.
Dammannapeta, Warangal.
Wardhannapet mandal, Warangal district.
Okay. Okay. Okay sir. ఇప్పుడు మన ఈ ఫామ్ హౌస్‌కి నానో సిరామిక్ Roofing tiles వాడారు కదా!
అవునండి.
వాటిని ఏ విధంగా చూసి సెలెక్ట్ చేశారు? అంటే ఎక్కడ చూసి కనుక్కున్నారు వీటిని?
మా అబ్బాయి యూట్యూబ్లో చూసి, గౌతమ్ అని నా రెండో బాబు, అది చూసి ఫైనలైజ్ చేసి.
ఇప్పుడు ఈ నానో సిరామిక్ Roofing tiles వాడారు కదా! మనకు ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది కదా!
అవునా?
మీకు లోపట ఎలా ఫీల్ అవుతున్నారు?
లోపల కంఫర్ట్గా మొత్తం అంతా సమ్మర్లో మనం ఎంతైతే హీట్ ఫీల్ అవుతామో అంత లేదు అది మొత్తం.
ఓకే.
కూల్ కూల్ మామూలుగా.
సో, సార్, ఇప్పుడు మన మీ ఏరియా వచ్చేసి పొలం అంటే పొలాలు ఉన్న ఏరియా ప్లస్ వ్యవసాయ క్షేత్రం కదా!
అవును.
ఇక్కడ కోతులు కూడా ఎక్కువ వస్తుంటాయి.
వస్తుంది.
వచ్చినప్పుడు మీరు చూసారా సార్? అంటే ఇంతకుముందున్న పెంకుకు ఉండే ఇబ్బంది లేకుండా మనది ఉంది. మీరు ఎలా చూసారా? ఏమన్నా ఫైండ్ ఔట్ చేసారా?
అంటే ఇప్పుడు మొత్తం టైల్ టు టైల్ ఇంటర్లాకింగ్ ఉంది కనుక అవి పీకలేకపోతాయి.
ఆ!
వేరే మామూలు టైల్స్, బెంగళూరు టైల్స్ అంటే పీకి పడేస్తాయి కదా. ఇది వాటి బస్సులో లేదు అది.
సో, కోతులు వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు.
వాటి పీక రాకుండా పోతే ఏం కాదు, లేకుండా సేఫ్గా ఉంటుంది ఇది.
సార్, యాక్చువల్‌గా మనము ఫస్ట్ విజిట్‌లో కలిసినప్పుడు నేను మీతోటి ప్లస్ గౌతమ్ రెడ్డి గారితోటి కూడా కలిసినప్పుడు డిస్కషన్‌లో ఏంటంటే ఇంతకుముందు వేరే రేకులు గాని ఏదో ఏసినప్పుడు డిస్టర్బెన్స్ అయిందని చెప్పారు.
అవును.
అది ఏంటి సార్ అది?
అది ఫస్ట్ ఇది 20 ఇయర్స్ బ్యాక్ అస్బెస్టాస్ షీట్స్ తోటి వేసాము. ఇదే మొత్తం సేమ్ స్ట్రక్చర్.
సేమ్ స్ట్రక్చర్ మీద ఏసారు. ఆ!
అప్పుడు గాలికి మొత్తం పప్పు పప్పు అయిపోయింది. అస్బెస్టాస్ ముక్కలు ముక్కలు అయిపోయినాయి.
Okay. Okay.
తర్వాత టిన్స్, రాడ్స్ అవి వేసేసి అవి కాగితాలు లెక్క లేసేసి 100 మీటర్స్ దూరంలో పడ్డాయి మొత్తం.
Okay.
Except 4 walls తప్ప ఏం లేకుండా మొత్తం రాడ్స్ తోటి సహా వెళ్ళిపోయినాయి. తర్వాత ఇది మేము చూసేసి దీన్ని చూస్ చేసుకొని ఇది పెట్టాము. ఇది పక్కా ఉంది.
So, you mean to say ఇక్కడ మనకు బాగా గాలి ఎక్కువ వస్తుందన్నమాట.
గాలి వస్తుంటుంది.
ఓకే. సో, మీరు చెప్పడం ఏంటంటే మనకిక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువుంది కాబట్టి గాలులు ఎక్కువ వీస్తాయి.
అవును.
సో, అది ఇంతకుముందు మనకు జరిగిన ప్రాబ్లమ్ ఇంకోసారి జరగవద్దని మీరు మన nano ceramic roofing tiles select చేసుకున్నారు.
ఇది అవును.
సార్ చెప్పినట్టుగా మనది నిజానికి అప్ టు 150 కిలోమీటర్లు, 160 కిలోమీటర్ల స్పీడ్ తోటి గంటకు గాలివానలు, తుఫాన్లు వీచినా కూడా చెక్కు చెదరకుండా ఉంటాయి.
ఇది టైం టు టైం ఈ కంపెనీ కాంటాక్ట్ చేస్తుంటే టైం షెడ్యూల్ ప్రకారంగా మెటీరియల్ సప్లై చేశారు. అండ్ లేబర్స్ వాళ్ళు స్కిల్డ్, అన్స్కిల్డ్ అందరు వచ్చేసి టైం ప్రకారంగా చేశారు. వితౌట్ డిలేస్ మంచి ప్రాంప్ట్గా చేశారు. We are very satisfied with the work. Thanks a lot to Nano Ceramic company. Right.
More than 10,000 satisfied customers across India.